ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలం ధర్మపురి ప్రభుత్వ పాఠశాలలోని వంటగదిలో పురుగుల మందులు చల్లిన ఘటనను పోలీసులు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. అదే గ్రామ పరిధిలోని గోండుగూడకు చెందిన సోయం కిష్టు సూత్రధారి అని తేల్చిన పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసు దర్యాప్తు చేస్తున్న ఉట్నూరు ASP కాజల్ సింగ్తో మా ప్రతినిధి మణికేశ్వర్ ముఖాముఖి.
రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఇచ్చోడ మండలంలోని ధరంపురి పాఠశాల వంటగదిలో పురుగుల మందు చల్లిన ఘటనను పోలీసు యంత్రాంగం ఛేదించింది. ఉట్నూరు ASP కాజల్ సింగ్ ఈ ఈ కేసు పూర్వపరాలను పరిశీలిస్తున్నారు. ఆమె మనతో పాటు ఉన్నారు. మేడం, ఈ ఘటనకు సంబంధించిన నిందితుడు ఎవరు, ఇప్పటి పరిస్థితి ఎట్లా ఉంది?
ఇది ధర్మపురి విలేజ్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక suspicious unknown person broke the lock of that mid day meal kitchen and herbicide యుటెన్సిల్స్లో పెడతాను. So we have investigated and investigation is going on also. We have that person in our custody and he will be remanded.
Madam, ఆయన మానసిక స్థితి ఎలా ఉంది? ఉద్దేశపూర్వకంగా పురుగుల మందు కలిపాడా, లేదంటే తెలియకుండా కలిపాడా?
Just to get attention he did. Attention seek करने के लिए उन्होंने ऐसा किया. बाकी अब दूसरे facts we are still investigating and inquiring.
అదుపులోకి తీసుకున్న మీరు పోలీసు అంటే రిమాండ్ చేశారా, లేదా ముందు హాస్పిటల్కి తీసుకెళ్ళి ఏమన్నా మానసికంగా ట్రీట్మెంట్ చేస్తున్నారు?
No, we will send for remand. उधर प्रॉपर मेडिकल चेकअप के बाद ही रिमांड होता है.
ఇప్పుడు ఒక భయం ఉన్నది ధరంపూర్లో, అంటే పిల్లలకి ఏమన్నా అవుతాయని, అటు టీచర్లలో కానీ ఇటు పిల్లల్లో కానీ పేరెంట్స్లో కానీ వీళ్ళకు ఒక భరోసా ఇచ్చే ప్రయత్నం ఏం చేస్తారు?
ఇది చాలా serious incident. Yesterday only it was reported and today the person is remanded already. So police पूरा सीरियसनेस के साथ इसको इन्वेस्टिगेट कर रहे हैं. People need not to worry. Okay,
फिर आगे चल के कुछ चलने के वास्ते उसको क्या भरोसा क्या दे सकते हैं?
अभी कुछ भी इंसिडेंट अगर होता है, police is always there. Okay, we try to prevent, but अगर नहीं हो पाता है then we are there to investigate and catch the criminal and that's what we have done. Okay.
A S P Kajal Singh అభిప్రాయం మీద అంటే ప్రజలు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, ఇలాంటి ఘటనలు కూడా ముందు ముందు జరగకుండా పోలీస్ యంత్రాంగం అన్ని పటిష్టమైన చర్యలు చేపడతామనే భరోసా వస్తుంది. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఎంత సంచలనం సృష్టించిందో అంత తొందరగా నిందితుని పట్టుకోవడంలో పోలీస్ యంత్రాంగం సఫలీకృతమైంది. కెమెరామెన్ కిరణ్తో మణి, ETV news, ఆదిలాబాద్.